నీకోసం అన్వేషిస్తున్నా. రా రా రా.
హే బంగారం, నువ్వు చాలా అందంగా ఉన్నావు. జాను నా లైన్లోకి వచ్చేసింది. ఓహో, ఎవరు ఈ వైట్ బ్యూటీ? చాలా బాగుంది. హే బంగారం, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
నిన్న నేను బాగున్నాను అని చెప్పి ఈరోజు దీనికి చెప్తున్నావా?
ఛీ, తూ నీ బతుకు.
హలో శివ, నువ్వు నన్ను ఈ మధ్య సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఒకవేళ లిఫ్ట్ చేస్తే బిజీ అని పెట్టేస్తున్నావు. నా మీద ఇష్టం తగ్గిపోయిందా నీకు?
ఇదిగో పాపా, బాధపడకు, నీకు నేను ఉన్నానులే. నేను ఆల్వేస్ ఫ్రీ.
ఛీ! నిన్నటి వరకు మా ఇద్దరితో ప్రేమ అన్నావ్, ఇప్పుడు ఈ అమ్మాయితోనా? చిచ్చి, ఈ మగాళ్ళంతా ఇంతే.